Mad two సినిమా చూసి మీడియా ముందు సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Mad two సినిమా చూసి ప్రతి ఒక్కరు కూడా మరి ఆ సినిమా కొరకు వెళ్తూ ఉన్నారు. ప్రతి సెలబ్రిటీలు కూడా ఆ సినిమా రిలీజ్ అయిందని తెలియడంతో సినిమాకు వెళ్తున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా స్టూడెంట్ నేపథ్యంలో జరుగుతున్న ఈ సినిమా ఏ విధంగా ఉండబోతుంది అని ప్రతి ఒక్కరిలో కూడా ఆసక్తి నెలకొంటుందని చెప్పాలి. ఈ సందర్భంగా ఆ సినిమా రిలీజ్ అయిందని తెలియగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా ఆ సినిమాకు వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక వెళ్ళి వెళ్ళగానే ఆ సినిమా చూసిన మహేష్ బాబు చాలా చాలా సంతోషించారట. దాంతో మీడియా ముందు మాట్లాడిన మాటలు వింటే కూడా షాక్ అవ్వాల్సిందే. Mad two సినిమా చాలా చాలా అద్భుతంగా ఉంది. ఆ సినిమా మరి స్టూడెంట్ నేపథ్యంలో జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క జనరేషన్లో ఎంత హుషారుగా ఎంత మెలకువగా ఉండాలో ఆ సినిమాలో చూపించారు. చాలా ఫన్నీగా, అదేవిధంగా ఎంటర్టైన్మెంట్గా, అదేవిధంగా సెంటిమెంటల్గా కూడా ఆ సినిమా చాలా బాగుంది అంటూ కూడా మీడియా ముందు మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.